మార్నింగ్ మార్నింగ్ అరటి తోటకు బయలుదేరామండి. మా అక్కోళ్ళది అరటి తోట అనమాట. ఇంకా నాటలేదు, పిలకలు ఉన్నాయి, నాటాలని పెట్టారు. ఆ తోట చూడ్డానికి బయలుదేరాం. నిన్న వాన గాలి లేసింది కదండి, ఆ వాన గాలికి మొక్కజొన్న అంతా పడిపోయింది. చూడండి ఎట్లా పడిపోయిందో, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు అంతా పడిపోయింది మొక్కజొన్న. ఇది మా అక్కోళ్ళ పొలం అన్నమాట. ఇక్కడ మోటారు బోరు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు అన్నమాట. ఈ టెంకాయ చెట్లు ఉండేదంతా అదే. ఇది ఇక్కడ దాటిపోవాలన్నమాట, ఈ రాయి మీద కాలువ అన్నమాట. చిన్నగా పోవాలి, సన్న రాయి అన్నమాట. ఎండాకాలం కాబట్టి నీళ్లు లేవు ఈ కాలువకి. ఇక్కడ అంతా ఏం వేయలేదు పైరు, పిలకలు నాటాలేమో అరటి పిలకలు. అక్కడ నూగేసినారు, చూపిస్తా. దీంట్లో అరటి నాటాలని ఇదంతా రెడీ చేసి పెట్టారండి పొలం అంతా. ఇక్కడ మినుము వేసినారు, ఈ మినుము అంతా హార్వెస్ట్ అయిపోయింది. ఇది నూగు పైరు అండి, అంతా పూతతో ఉంది నూగు పైరు. మధ్య మధ్యలో అరటి పిలకలు ఆడేసినారు, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కు. ఇట్లా గెట్లకు కూడా వేసినారు అరటి పిలకలు. ఇది ఇవే టెంకాయ చెట్లు. డ్రిప్ పైపులు అన్నమాట, అరటికి డ్రిప్ వేయాలి. ఇది కాకర చెట్టు గట్టిగా వేసినట్టున్నారు, కాకరకాయలు కాసినాయి. ఇక్కడ కాకరకాయలు కాసినాయి చూడండి. ఇవన్నీ పిందెలు. ఇక్కడ ఉంది చూడండి కాకర.
కొంచెం అటు పైకి ఎత్తితే ఎలా ఉన్నట్టు కానొస్తాయి.
ఇదే ఈ వంకాయ చెట్టు అండి, వంకాయలు లేవు, పూతంది. ఇదంతా నూగు పైరు అన్నమాట, పూతంది అంతా నూగు. గాలికి కొంచెం ఒరిగింది ఇది నూగు చూడండి. టెంకాయలు ఈడ కింద పడినాయి.
కొట్టేసిన అడిగితే ఆ కట్టాను. అది ఇది రెండు అందుకో. ఇంత కిలో ఇది నువ్వు కొంచెం
కొట్టనీకే జాంకాయలు మే ఇది బరువు ఉంది ఎన్నడగా కాకరకాయలు అవి కదా. చెప్పులు నేను పట్టుకొచ్చుకుంటా చేత.
ఆడ పర్సన్కి.
వా ఓయమ్మ లబ్బలు కరుచుకుంది, ఇదే బరువు ఉండే చెప్పులే.
వెళ్ళ వంకాయ చెట్లు దుడ్డు.
కాసినాయా వంకాయలు?
ఇంకా నిదానంగా ఉండాలి. ఈ వాన పడింది.
ఇదో ఉన్నాయి, అయ్యో రెండు ఉన్నాయి ఆడ.
ఇంట్లో రెండు ఉన్నాయి, పెరుకు.
ఇది లావైన లావైన.
ఈడ కాకర చెట్టు ఉన్నది, చచ్చిపోయింది అనుకున్నా మళ్ళీ.
పిందెలు ఉన్నాయి.
ఉన్నాయా వంకాయలు?
ఇది ఒకటి.
అది ఇంకా లావు కాలేమే. ఈ రెండు పట్టుకుని వంకాయలు, మళ్ళీ నేను ఏడ పట్టుకుంటా. ఆడంది ఇంకా ఇంకా రెండు నాలుగు కానీ కావు.
అబ్బా దండి రైతా. లేవు.
ఇంకా ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ అయినాయి మే.
లేవురా. ఇవి ఎంత పెద్ద వంకాయలు అయినాయి చూడు, కింద పడినాయి చూడుకా. ఇడికిరా. పోయాక
అవు, ఇవన్నీ మాగిపోయినాయి మే.
అవి కింద ఒకటి పడింది.
ఇదండి బోరు. బోరు దగ్గరనే జామ చెట్టు అన్నమాట. జామకాయలు కాసినాయి. కొన్ని పిందెలు అనేది ఇక్కడ చూడండి రాలి పడినాయి నిన్న వర్షానికి. ఇంకా ఉన్నాయి పిందెలు చూడండి. ఇవే అండి అరటి పిలకలు ఇక్కడ వేసినారు. ఇంకా ఇక్కడ నాటాలనేసి రేపు నాటుతారంట. వర్షం పడిందని ఈరోజు నాటలేదు. ఇది గులాబీ చెట్టు అండి. చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో, నాకంటే ఎత్తుంది గులాబీ చెట్టు.
పూలు రాలిపోయినాయి.
పూలు కూడా పూసినాయి, ఎక్కువగా ఉన్నాయి పూలు.
దీవుల సన్నజాజులు ఉండదు దీవుల.
ఇక్కడ ఉంది చూడు గులాబీ. చూడండి ఎంతలా ఉన్నాయి గులాబీ లోపల. పొలంలో కాబట్టి ఇది ఎక్కువ పెరిగిపోయింది. మట్టి మంచిది కదా పొలంలో. చూడండి ఇవన్నీ రాలిపోతూ ఉన్నాయి రెక్కలు కోయగా పూలు. మీరు అంత లోపల పెరగండి. చూడండి ఆడ రెండు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది లావు లావుటి.
పూలు పీకి పిల్లకన్నా చేనుకెళ్ళి వచ్చిన.
ఇది సన్నజాజి చెట్టు అండి. పూలు కాయ ఇచ్చినాయి అన్నమాట.
రా, ఏడిపోతున్నా?
చూడండి ఎలా ఉన్నాయో.
ఆహా, పొగాకు గుట్ట పోతున్నా.
ఇది ఒక గులాబీ ఉంది చూడండి.
పడిపోయింది. నువ్వు కట్ట పోయినకి రా.
ఉంది చూడు గులాబీ. ఒక్కొక్క గులాబీ చూడండి ఎంత ఎంతలా ఉన్నాయి. ఇంకా ఇది మొగ్గ ఇచ్చలేదు. ఇది మూడు చూడండి గులాబీలు ఎంతలా ఉన్నాయో, ఒక్కొక్కటి ఇంతలావుగా ఇచ్చినాయి. పైన ఒకటి ఉందండి, అది కోస్తుంది మా అక్క. ఇది రాలిపోయినాయి అన్నమాట. ఇది ఇక్కడ ఒక గులాబీ ఉంది చూడండి.
మేమాడ పూజలు లేకున్నా లేకుండా
గులాబీ కోసానండి చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉందో.
సాయంత్రం పూట పోతుంటే మొగ్గలు. ఎప్పుడు నువ్వు వచ్చి?
ఇంకా మొగ్గలు దండిగా ఉన్నాయండి, అవన్నీ ఇచ్చుతాయి అన్నమాట మొగ్గలు.
ఇప్పుడు ఆ ఎగురున్న కలర్లో మొగ్గలు వస్తాయి.
ఇక ఇంకా లావు లావు మొగ్గలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు కూడా వస్తాయి.
ఇక్కడ ఉన్నాయి చూడండి మొగ్గలు,
నేను సెంటు చేస్తుంది. ఇది మామూలు అయితే ఈ బాగా కొనుక్కొచ్చుకొని అంటున్నారు.
ఇవన్నీ మొగ్గలే.
మరి కాయలు కాసినది ఉన్నాయి.